దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం శుభ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తాము. నేటి లేఖన భాగము 2వ రాజుల గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనము. ఎలీషా, నా వలన నీకేమి కావలెను? నీ ఇంటిలో ఏమి ఉన్నదో అది నాకు తెలియజెప్పుమనెను. అందుకామె, నీ దాసురాలనైనా నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరేమీ లేదనెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, ఈ కొద్ది కాల సమయంలో మరోసారి పరిశుద్ధాత్మ దేవుని ధైర్యపరుస్తూ బలపరుస్తూ ఒక చక్కటి మాటల్లోకి ముందు నడిపిస్తూ ఉంటుండగా ప్రతి మాటను కూడా మనం చక్కగా విని దాని ప్రకారం ముందుకు సాగుతూ నిశ్చయంగా ప్రభువు దీవెన ఆశీర్వాదం మనము పొందుకుందాం. ఇక్కడ ప్రవక్త శిష్యులలో ఒకడైనటువంటి పేరు ఆయన మెన్షన్ చేయలేదు ఇక్కడ. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ఆ వ్యక్తి ఆ పరిచర్యల ముందుకు సాగుతున్నటువంటి క్రమంలో కుటుంబ పోషణ కొరకు కొన్ని అప్పిదములు వారికి జరగడం జరిగింది. ఆ అప్పిదములో తీర్చకనే ఒక ఇంటి యజమాని చనిపోవడం జరిగింది. అయితే ఆ కాల సమయంలో మరి ఎలీషా ప్రవక్త ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు ఆ సహోదరి చెప్తున్నటువంటి మాటలు, అయ్యా నా పెనిమిటి, నా భర్త ఇట్లా అప్పులు తీర్చుకుని చనిపోయాడు, ఆయన మంచి భక్తిపరుడు అని దాన్ని తెలియజేసినప్పుడు ఎలీషా ప్రవక్త అడుగుతా ఉన్నాడు, అయితే నీ దగ్గర ఏముందమ్మా, నువ్వు నా యుద్ధ నుంచి ఏమి కావాలని కోరుకుంటా ఉన్నావు అని అడుగుతున్నప్పుడు, అయ్యా నా దగ్గర నూనె కుండ కూడా తప్ప మనకి ఏమి కూడా లేదయ్యా, మరి అప్పులు తీర్చలేకపోతా ఉన్నా, మరి అప్పు ఇచ్చే వారందరూ కూడా నాకు పిల్లల్ని దాసిగా పట్టుకుపోతా అని చెప్పేసి అంటా ఉన్నారని తెలియజేసినప్పుడు ఎలీషా ప్రవక్త చెప్పేసి అన్నాడు, నీ ఇరుగు పొరుగు వారి దగ్గరికి వెళ్ళి ఎన్ని పాత్రలు పాత్రలను తీసుకొచ్చి ఆ స్థలంలో పెట్టినట్లయితే తలుపు వేసి ఆ నూనె కుండను వంచి అన్నింటిలో పోయి అని చెప్పేసి అన్నాడు. సో ఆ ప్రవక్త చెప్పిన ప్రకారంగా ఆ కుమార్తె తన కుమారులు పంపించి ఆ పాత్రను కూడా తీసుకొని వచ్చింది. ఆ నూనె నింపింది. నింపిన తర్వాత, అయ్యా అన్ని పాత్రలు నిండిపోయాయి, ఇంకా దార పోస్తూనే ఉంది ఆయిల్ అని అన్నప్పుడు ఆ యొక్క దార ఆగిపోవడం జరిగింది. తరువాత ఎలీషా ప్రవక్త చెప్పిన మాట ఏంటంటే, ఈ నూనె మొత్తం కూడా నువ్వు అమ్మివేసి, ఈ నూనె మొత్తం కూడా నువ్వు అమ్మివేసి మిగిలిన వాటితో, అప్పులు కట్టాక మిగిలిన వాటితో నీ కుటుంబ పోషణ కొరకు చూసుకోమని ఆ ప్రవక్త చెప్పడం జరిగింది. ఆ ప్రకారంగా ఆ యొక్క ఇంటి యజమానురాలు ఆ తనకున్న అప్పు మొత్తం తీసివేసి మిగతా డబ్బుతో తన కుటుంబాన్ని పోషించుకుంటూ ముందుకు సాగడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ఎందుకు మరలా ఈ యొక్క వాక్యం మీకు చెప్పబడుతుందంటే, పరిశుద్ధాత్మ దేవుడు మనకు కొత్త కోణంలో ఈ యొక్క మాటలు మీకు బోధిస్తా ఉన్నాడు. న్యూ ఇయర్లో మనము దేవుని దగ్గర నుంచి ఎన్నో వాగ్దానాలు మనము తీసుకున్నాము, ఎంత భక్తిగా మనం జీవించాము, అయినప్పటికీ కూడా మనకుండేటువంటి కొన్ని సమస్యలు తీర్చబడడం లేదు, మనకుండేటువంటి కొన్ని పరిస్థితులు మార్చబడడం లేదు.
దాని గల ముఖ్యమైన కారణము రెండు ఉండొచ్చు. ఒకటి, మనము వాక్య ప్రకారంగా లేకపోవచ్చు, లేదంటే దేవుని యొక్క పరీక్షలు మనం కొనసాగించవచ్చు, లేదంటే ముందున్నటువంటి తరమునకు మనకు మార్గంగా ఉండడం కొరకు కావచ్చు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అయితే ఇక్కడ ఈ యొక్క దాసురాలు ఎలీషా ప్రవక్తని నిశ్చయంగా అడుగుతా ఉన్నది. ఆ ప్రవక్తకు అర్థమవుతా ఉన్నది. ఆయన ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాడు డైరెక్ట్గా, నా యుద్ధంచులకి ఏం కావాలని కోరుకుంటా ఉన్నావు అని. డైరెక్ట్గా యోగిష్ల ప్రవక్త గురించి మాట వచ్చిన ఏం కావాలని కోరుకుంటా ఉన్నావు. దేవుడు ఈ న్యూ ఇయర్ వాగ్దానం తీసుకునే ముందు మనం కూడా దేవుని దగ్గర ప్రార్థనలు చేశాం. ప్రార్థన చేసిన తర్వాత దేవుడు మనకు ఒక మంచి వాగ్దానం ఇచ్చాడు. మరొక వాగ్దానం మనకు జీవితంలో నెరవేర్చబడిందా? ఎన్ని సంవత్సరాలు ఆ వాగ్దానం మనం తీసుకుంటా ఉన్నాము? ఎన్ని సంవత్సరాల వాగ్దానం మనకు జీవితంలో నెరవేర్చబడింది? ఒకవేళ నెరవేర్చబడకపోతే దానికి గల కారణాలు ఏంటో మనం ఏమనుకుంటామంటే దేవుని చిత్తం ఇప్పుడు కాదేమో, మరలా ఉందేమో అని మనం అనుకుంటాము. కానీ ఈ ప్రవక్తని అడిగింది కనిపించినప్పుడు, ఆనాటి కాలం అరుదు ప్రవక్తలు దొరకడం. ఆమె దొరికినప్పుడు అడిగేసింది, తన కావలసిన అవసరతను ప్రవక్త ద్వారా తీర్చివేసుకుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేడు మనకు దేవుడు ప్రతి క్షణం కూడా అందుబాటులో ఉన్న దేవుడు, యుగ సమాప్తి వరకు మనకు తోడై ఉన్న దేవుడు. ఆ దేవుని మరి మనం అడుగుతా ఉన్నామా ఇచ్చిన వాగ్దానం కొరకు? ప్రవక్తలే మాట తప్పడం లేదు, ఇచ్చిన మాట వెనుక తీసుకోకుండా. మరి దేవుడు ఎలా తప్పుతాడు? నీకు వాగ్దానం ఇచ్చిన సంవత్సరంలో చేస్తాను, నీకు ఇయర్ వాగ్దానంగా నెక్స్ట్ ఇయర్ వాగ్దానంగా కాదులే, కానీ ఇయర్ వాగ్దానం చేయబడింది కాబట్టి ఆ ఇయర్లో ఖచ్చితంగా నెరవేర్చబడుతుంది. ఎందుకు దాని విషయంలో మనం అశ్రద్ధగా ఉంటా ఉన్నాము? ఎందుకు దాని విషయం తీసుకునేంత వరకు మంచి ఆసక్తి కలిగి ఉండి తీసుకున్న తర్వాత దాంట్లో మనము నిరాశలమవుతా ఉన్నాం మనము. ఎందుకు ఆ ఆసక్తిని కోల్పోతా ఉన్నాం? ఇది జరుగుతుందో జరగదు అన్న అల్ప విశ్వాసం అవిశ్వాసంలో ఉండకూడదు. ఆ సాధ్యాన్ని సాధ్యం చేసే దేవుడు మనకు కలిగి ఉన్నాడు కాబట్టి ప్రియ దయచనమా, ఎలీషా ప్రవక్త ద్వారా ఒక సహోదరి తన కుటుంబాన్ని పోషించుకుంది, కట్టుకుంది, కాపాడుకుంది. దేవుడు కూడా ఈ ఇయర్లో నీకు కుటుంబాన్ని కట్టుకోవడానికి నీకు మంచి వాగ్దానం ఇచ్చాడు. నీ కుటుంబం దీవించబడకు మంచి వాగ్దానం చేశాడు. నీ కుటుంబాన్ని పోషించడానికి మంచి వాగ్దానం చేశాడు. నీకు జీవితాన్ని సరిచేయుటకు, నీ జీవితానికి అద్భుతం చేయటకు మంచి వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానము మరి కొన్ని రోజుల్లో ఇక ఇయర్ ముగిసిపోతుంది. దాని తర్వాత మనం దానికోసం ప్రార్థన చేయలేము. ఇదిగో మరికొన్ని దినములైన ప్రభు ముందు పెట్టి మాటలు మనకు బోధిస్తూ ఉండగా, దేవా నాకు ఏ వాగ్దానం చేస్తావా ప్రభు ఈ ఇయర్లో ఖచ్చితంగా ఆ వాగ్దానం నెరవేర్చబడాలి ప్రభువ. ఖచ్చితంగా దాని అనుభవం నేను ఆ ఫ్రూట్ఫుల్ లైఫ్ నేను జీవించాలి ప్రభు. ఆ ఫలభరితమైన జీవితం, దాని వాగ్దానానుసారమైన జీవితాన్ని జీవించాలి. దాన్ని అనుభవించి ప్రభువా నెక్స్ట్ ఇయర్లో ప్రభు నేను సమాధానంగా తండ్రి ఈ వాగ్దానం ప్రార్థించిన పొందుకున్నాను అని మనమందరం మన సాక్ష్యం చెప్పే వారుగా ఉండాలని ప్రభు పేరు మీకు అందరికి మరోసారి తెలియజేస్తా ఉన్నా. అది ఈ ఇయర్ వాగ్దానమే, నెక్స్ట్ ఇయర్ వాగ్దానము కాదు.
అడిగితే ఇచ్చే దేవుడు ఆయన, వెతికితే దొరికేవాడు, తడితే తీసేవాడు ఆయన. అడిగే వారు అందరూ కూడా దారులాగా ఇస్తానన్నాడు, కానీ కొద్ది కొద్దిగా ఇస్తానని చెప్పలేదు. ప్రియ దైవజనమా, నీకు ఇచ్చిన వాగ్దానం ఖచ్చితంగా నెరవేర్చే వాగ్దానమే కనుక, అది ఇయర్లో నెరవేర్చే వాగ్దానమే కనుక నువ్వు అధైర్యపడక, భయపడక, ధైర్యంతో ప్రభుని అడుగు. ఎలీషా అడిగి పొందుకుంది. ఎలీషా ప్రవక్త దగ్గర ఆ కుమార్తె అడిగి మరీ పొందుకుంది. ఈరోజు ప్రభు నీకు ఇస్తే అడిగితే ఇస్తా అని చెప్పేసి వాగ్దానం చేస్తా ఉన్నాడు. నీకు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చే దేవుడు ఆయన, మాట తప్పని దేవుడిగా ఉన్నాడు. కాబట్టి అడుగు ఈ వాగ్దానము. 31st లోపు ఆ వాగ్దానం స్వతంత్రించుకొని నిశ్చయంగా 31st నైట్లో మనందరూ కలిసి ప్రభు యొక్క సన్నిధానంలో సాక్ష్యం పలుకుదాము. దీని మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన. స్తోత్రము తండ్రి, పరిశుద్ధుడానికి వందనం తెలియజేసిన తండ్రి. నిశ్చయంగా నీకు ఉదయకాల సమయంలో మీరు మాట్లాడారు, బహు ధైర్యపరచ బలపరచారు ప్రభు, నీకు వందనములయ్యా. అవును తండ్రి, మేము ప్రతి ఇయర్ వాగ్దానం తీసుకుంటున్నాము కనుక వాగ్దానం మాకు జీవితంలో నెరవేర్చబడుతుందో నెరవేర్చబడట్లేదో నా ప్రభు మీకు గ్రహించలేక నా తండ్రి దాన్ని విడిచిపెడుతున్నాం ప్రభు. కానీ నేడైతే ప్రభు మా మొత్తం మీరు మాట్లాడారు ప్రభు, నీకు వందనములు. నిశ్చయంగా మాకు వాగ్దానమే పొందుకోవాలి ప్రభు. ఏది నిరర్థకం కాకూడదు నా ప్రభు, ఏది వ్యర్థంగా పోకూడదు ప్రభు, నీకు వందనములయ్యా. మాకు ఈ ఇయర్ కొరకు ఇచ్చావు ప్రభు, అది ఈ ఇయర్ నెరవేర్చబట్టకు మేము ప్రయాసపడటకు, అడుగుటకు, గోజారుటకు నా తండ్రి నీవే కృపచేత మాకు నేత్రం తెరవలసిందిగా ప్రార్థన చేసి ప్రభు అని ఎంతవరకు నా తన వరకు విశ్వాసపూరితంగా నా తని వారికి ఇచ్చిన వాగ్దాన ప్రకారం మొరపెడుతున్న అతన్ని మొరపెడుతున్న ప్రతి ప్రార్థన మీరు ఆలకించారు. కుటుంబ గొప్ప కార్యములు జరిగించండి, ఆటంకాలు అవరోధాలు తొలగించి వేసి ప్రభు నీ మేలు చేత తృప్తిపరిచి ప్రభు నీ ఆత్మను అభిషేకం ఇంకొన మెండుగా ఉంచు నా ప్రభు. తన ఆర్థికంగా, ఆరోగ్య, కుటుంబం, మానసికంగా అతను బాధపడుతున్న ప్రతి కుటుంబం కూడా బ్లెస్ చేయండి, దీవించి వర్ధిల్లింపజేయండి ప్రభు. వివాహ సంబంధాలు కోరి చూస్తున్న వారికి జ్ఞాపకం చేసి ప్రభు మంచి సంబంధాలను అనుగ్రహించండి. గర్భంలో బాధపడుతున్న జ్ఞాపకం చేసుకుని దాన్ని గర్భములు తెరవలసిందిగా ప్రార్థన చేసి ప్రభు నీకు అందువల్ల ఇక్కడ అతన్ని కోర్టు కేసులు అతని కుటుంబ సమస్యలు ప్రభు, తన పిల్లల తండ్రి మధ్యలో తన అసమాధానం ప్రభు, తను ఏ పరిస్థితిలో కూడా అతను ఉద్యోగం రాసిన వారు అనేకులు ఉన్నారు నా ప్రభు. తన చక్కగా అందరికీ ఉద్యోగం వస్తూ సహాయం చేసే మార్గం తెరండి ప్రభు. తను కొత్తకాల పంటలు పెద్ద ఫలములు తీసుకున్న ప్రతి కుటుంబములకు నా అతని నీ మేలుకరమైన ఆశీర్వాదం ప్రభు, నీ మేలుకరమైన దీవెన అతన్ని ప్రతి కుటుంబం పొందుకున్నట్లుగా కృపచేత మీరు ఎత్తిపట్టి మహిమ మీరు మాత్రమే పొందగలను ఆరోపిస్తూ సర్వశక్తులైనటువంటి యేసు క్రీస్తు వారి పేరట అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక.